Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఇగో నేను ఎక్కడికి వెళ్తుంది అనుకుంటున్నారా? నేను మా ఇంటికి వస్తున్నానండి. ఇగో ఇట్లా అవుపడేదే మా ఇల్లు. అంటే మీరు ఉండేది మీ ఇల్లు కాదా అంటారు. అది మా ఇల్లు కాదండి, మేము అద్దెకుంటున్నాము. ఎందుకంటే ఇల్లులు కట్టుకోవాలని అట్లా మేము బయటికి వెళ్ళి అద్దెకుంటున్నాం. ఇగో మా ఇల్లు అంతా కూలగొట్టుకున్నామండి. కూలగొట్టి ఇది ముగ్గురు అన్నదమ్ముల పొత్తు. మాకు ఈ జాగా కూడా మా సొంత జాగా కాదు. ఇందులో ముగ్గురు అన్నదమ్ముల పొత్తు. ఈ పొత్తును పంచుకొని ఎవరిల్లు వాళ్ళు కట్టుకోవాలండి. ఇగో అంత పెంకలు గిట్ల అన్నీ తీసేసి ఇట్లా అవి తీసేసుకున్నాము. ఇగో ఇదే మా జాగ అండి. ఇది ఉన్నదే 2 గుంటలన్నర. ఇందులో అరగుంట అంతా వేస్ట్ జాగైపోతుంది. ఇవి దీంట్లోనే మేము ముగ్గురం మూడు పాలు పంచుకోవాలి. అందులోనే మా అత్తమ్మ కూడా వేయాలి. ఇగో ఇట్లా చూస్తున్నది, ఇగో ఇదే మేము ఇన్ని రోజులు ఉన్న మా రూమ్ అండి. చూడండి ఎంత విశాలంగా ఎంత పెద్దగా ఉందో మా ప్యాలెస్. అట్లా అవుపడేది మా అత్తమ్మ. ఈరోజు మేము బోనాలు చేసుకుంటున్నాము, పోషమ్మ బోనాలు. అందుకే మా ఇల్లు కూలగొట్టుకున్నప్పుడు ఈ విధంగా మళ్ళీ ఇల్లు అయ్యేదాకా మా అత్తమ్మ ఏడు ఉంటుందని ఈ విధంగా ఈ రూమ్ ఉంచుకొని దేవుణ్ణి ఇళ్ళ పెట్టుకొని మా అత్తమ్మ ఉంటుంది. చూడండి మేము ఉన్న రూము. దాదాపు ఇలా మేము ఒక 10-11 ఏళ్ళు ఉన్నామండి. కానీ చాలా అంటే చాలా ఇబ్బంది పడుకుంటున్నాము. కానీ మనిషి జీవితంలో ఇల్లు అనేది ఒక కల. అది నెరవేరాలంటే చాలా కష్టం. మనకు గుడిసైనా మంచిదే కానీ మన సొంత ఇల్లు మనకు ఉండాలండి. మందింట్లో పొంటి ఉన్నా ఎవరన్నా ఏదైనా ఇది మీ ఇల్లు కాదా అంటే, మా ఇల్లు కాదంటే అయ్యో ఇల్లు లేదా అని అంటారు. కానీ అలా అన్నప్పుడు వచ్చే బాధ వేరు. అందుకే గుడిసె ఉన్నా మంచిదే కానీ మన జాగాలో మనం గుడిసేసుకొని అయినా బతకాలి అంటారు. మీరేమంటారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ విధంగా మేము పండుగ పండుగలకు వచ్చి మా దేవుని ఇట్లా పూజించుకొని ఈ విధంగా పండుగ చేసుకొని వెళ్ళిపోతాం. మళ్ళా మేము ఎక్కడనో ఉండట్లేదండి, మా ఊళ్ళోనే మళ్ళీ అద్దె తీసుకొని ఉంటున్నాము. కానీ దేవుడు ఎన్నడూ కరుణిస్తాడో కానీ మాకైతే ఎప్పుడు ఇల్లు అవుతుందో. కానీ ఇల్లు అంటే సామాన్యంగా ఎమ్మటే కాదు కదా, కొంత ఖర్చుతో కూడుకున్నది కాబట్టి కొంచెం చాలా ఇల్లు కట్టాలంటే చాలా ఇబ్బంది పడాలి. ఇక మా పోషమ్మ బోనం అండి. పోషమ్మ బోనం మంచిగా పూజించుకొని పక్కకు పెట్టుకున్నాం. ఈ విధంగా మా అత్తమ్మ ఇంటికాడ ఉంటుందని ఖాళీ ప్లేస్ ఉందని ఈ విధంగా కూరగాయలు పెట్టుకుందండి. కూరగాయల చెట్లు, పూల చెట్లు. మేము ముగ్గురం బయటికి వెళ్ళేసరికి ఇక ప్లేస్ అనేది ఉండేసరికి ఈ విధంగా అదో మొక్క అదో మొక్క, పూల మొక్క, కూరగాయ మొక్క, బెండ చెట్టు, ఇవన్నీ అదొకటి ఇదొకటి తెచ్చుకొని పెట్టుకుంది. ఎందుకంటే మనం బయట దుకాణంలో కొనుక్కొచ్చుకునే బదులు మనకు ఇట్లా ప్లేస్ ఉంటే కూరగాయల మొక్కలైనా పూల మొక్కలైనా పెట్టుకుంటే మనము, ఎందుకంటే వీటికి మందు కొట్టుకోము కాబట్టి మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఖాళీ ప్లేస్ ఉంటే ఈ విధంగా పెట్టుకోవచ్చండి. వంకాయ చెట్టు అంటే వంకాయలు అయితే చాలా బాగా కాస్తాయి. మా అత్తమ్మ రేకు ఇటు ఇట్లా అవుపడేది రేగు చెట్టు, కాయలు కాస్తుంది కానీ ఎందుకో ఖరాబ్ అవుతుందండి. ఇదే మా పిల్ల. చాలా రోజుల నుంచి నేను వీడియోలు చేయాలి, హోమ్ టూర్ చేయాలనుకున్నాను, కానీ వీలు కాలేదు. ఇవాళ చేస్తున్నాను. మా ఊరు బోనాలు చాలా అంటే చాలా ఘనంగా జరిగినాయండి. నచ్చానుంటే ఒక లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఊళ్ళో మీరందరూ పోషమ్మ బోనాలు పెట్టుకున్నారండి? మేము ఉండేది మా ఇల్లే కావచ్చు, అంటే వీళ్ళకేంది, వీళ్ళు బాగానే ఉన్నారు కదా అనుకుంటారు అని నేను చాలా రోజుల నుంచి హోమ్ టూర్ చేయాలనుకున్నా. ఇట్లా మా పండగ నాడు ఇట్లా వీలై నేను ఈ విధంగా చేస్తున్నానండి. మా ఊళ్ళోనైతే పోషమ్మ బోనాలు పెట్టడం అయిపోయింది. మీ ఊళ్ళో పోషమ్మ బోనాలు అయిపోయా? పెడితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మా ఛానల్ని కొత్తగా చూస్తున్న మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.